శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను కొన్ని రాశుల పేర్లు చెప్తానండి. ఈ రాశుల వారు పడమర దిక్కున గనక వీళ్ళు నిద్రించినట్టయితే వాళ్ళకి ఎప్పటికీ కూడా ధనానికి లోటు ఉండదండి. ఎందుకంటే మనము మనకున్నటువంటి జీవితంలో ఉదాహరణకి 80 సంవత్సరాలు మనం జీవిస్తామని అనుకుందాం. 80 సంవత్సరాలలో సగం నిద్రకే కేటాయించడం జరుగుతుంది. దానిలో లేదంటే మూడో వంతు నిద్రకు కేటాయించడం జరుగుతుంది. మనం మానవుడు మినిమం 8 గంటలు మాత్రం ఖచ్చితంగా నిద్రపోవాల్సిందే. ఆ నిద్రపోయేది మంచి ప్లేస్లో గనక మీరు పడుకున్నట్టయితే, మరియు ఇక్కడ పడమర దిక్కులో గనక మీరు నిద్రించినట్టయితే కొన్ని రాశుల వారికి కొన్ని అద్భుతమైన ఆలోచన విధానాన్ని పెంచుకోవడం జరుగుతుంది. అంటే ఒకటి గమనించండి, మీతో ఒక పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్నాడు ఒకతను. పార్ట్నర్షిప్ వ్యాపారం చేద్దామని మన దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు మనము అతని యొక్క గుణగణాలు ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు. వీడు మనల్ని లాస్ చేయడానికి వచ్చాడా, లేదంటే మంచి నిజాయితీగా ఉండి అభివృద్ధి చేయడానికి వచ్చాడా మనం తెలుసుకోలేము. ఎందుకంటే మేకవన్న పులి అనే మీకు పాత శాస్త్రం ఒకటి తెలుసు. అంటే మనిషి మానవుని యొక్క మనుగడ కోసం ఏదైనా చేయగలుగుతాడండి. ఒకరిని కొట్టి చంపి మరి పైకి లేచే ఆలోచనలు కూడా వస్తాయి. ఒక డబ్బు సంపాదించే మార్గం కోసం ఏదైనా చేయగలవారు కొంతమంది ఉంటారండి. అందరినీ నేను అనను. ఎందుకంటే మన భారతదేశంలో నీతి నిజాయితీ ఉన్నామంటే నిజంగా మన సంస్కృతి మన సాంప్రదాయాలే దీనికి ప్రధాన కారణం. ఎందుకంటే మనము ఒక సెంటిమెంట్ మనం పీపుల్స్ అండి. ఎందుకంటే మనము మన గురించి కాకుండా మనకు మన ప్రేమ అనురాగాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ప్రేమ అనురాగాల కోసం ఎన్నో వదిలిపెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. కొందరు పైశాచికంగా ప్రవర్తించిన వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. అదేవిధంగా మనము నిద్రించే ప్లేస్ అనేది కూడా చాలా పవర్ఫుల్ అండి. ఈ యొక్క పడమర దిక్కు గనక నిద్రించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకు కొన్ని అద్భుతమైన ఆలోచన విధానం కలిగి, ఈ యొక్క ఆలోచన విధానం అతను మంచివాడా చెడువాడా అని కూడా ఈ యొక్క దిక్కున పడుకుంటే మనం మార్నింగ్ లేవగానే మన ఆలోచన విధానం ఇంప్రూవ్మెంటేషన్ అనేది కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా బాగుపడే నిర్ణయాలై ఉంటాయండి. పడమర దిక్కున నేను కొన్ని రాశుల పేర్లు చెప్తానండి. ఇక్కడ వృషభ రాశి, ఇది భూతత్వపు రాశి, దీనికి అధిపతి శుక్రుడు. మరియు కన్యా రాశి, దీనికి అధిపతి బుధుడు, ఇది భూతత్వపు రాశి. మరియు భూతత్వపు రాశిలో ఇంకొకటి మకర రాశి, దీనికి అధిపతి శని భగవానుడు.
ఈ శని భగవానునికి సంబంధించిన రాశి కూడా ఈ యొక్క పడమర దిక్కున కనుక నిద్రించినట్టయితే అదృష్టవంతులు అవుతారు. మరియు వాయుతత్వపు రాశులలో మిథున రాశి దీనికి అధిపతి బుధుడు, తులారాశి దీనికి అధిపతి శుక్రుడు, కుంభరాశి దీనికి అధిపతి శని. ఈ మూడు వాయుతత్వపు గల రాశులు. ఈ రాశులు మొత్తం 3 3 6 రాశుల వారు పడమర దిక్కున కనుక నిద్రించినట్టయితే తప్పకుండా వాళ్ళ జ్ఞానశక్తి సముపార్జన పెరిగి వాళ్ళు మంచి అద్భుతంగా రాణిస్తారు. చదువుకునే పిల్లలైతే మంచి ఏకాగ్రత పెరుగుతుంది. మరియు వ్యాపారస్తులైతే కోట్లను గడిస్తారు. దానికంటే ముందు నేను ఒక విషయం చెప్తున్నానండి, మీ పేరుని కూడా సరైన సంఖ్యాబలంలోకి మార్చుకోండి. అదృష్ట సంఖ్యాబలంలోకి కనుక మీరు మార్చుకున్నట్టయితే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ బర్త్ నెంబరు, మీ డెస్టినీ నెంబర్కి మీ పేరు సరైన సంఖ్యాబలంలోకి మీరు మార్చుకున్న ఎడల మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఫ్యూచర్లో మీకు మంచి స్థానాన్ని, స్థాయిని గుర్తించేదే ఈ యొక్క న్యూమరాలజీ శాస్త్రం అని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఇంకొక విషయం చెప్తున్నానండి, అదేవిధంగా చూడడం వరకే కాకుండా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి నేరుగా పర్సనల్గా అపాయింట్మెంట్ కనుక తీసుకుని వచ్చినట్టయితే మీ హస్తరేఖలను, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను పరిశీలించి, క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరాలి, అసలు మీరు ఏదైతే మిస్ అవుతున్నారు, మీరు నా దగ్గర కాల్ చేసినప్పుడు కూడా మీ గురించి పూర్తి వివరాలు నేనే చెప్తానండి, మీరు చెప్పనవసరమే లేదు. ఎందుకంటే మీ యొక్క భవిష్యత్తు మీరు ఎలా బాధపడుతున్నారు, ఏ సమస్య ఉందన్నది కూడా నాకే పూర్తి వివరాలు తెలుస్తాయండి. కాబట్టి ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఎంత పవర్ ఉంది, ఆ పవర్కు తగ్గట్టుగా మీ పేరు ఉందా అనేది కూడా నేను తప్పకుండా సరిచేసి మీ పేరులో కరెక్షన్ చేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.